హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము దిష్టి తీసే పద్ధతులండి. చిన్నపిల్లలకి మనము ఎలా దిష్టి తీయాలి, వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎలా దిష్టి తీయాలి, మనం మనకి బయటికి వెళ్ళినప్పుడు మనం ఎలా దిష్టి తీసుకోవాలో, దిష్టి తీసే పద్ధతుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మనం చిన్నపిల్లలకి ఎలా దిష్టి తీయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. నరుడు దిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అంటారు. అయితే ప్రతి ఒక్కరి కంటి నుండి విద్యుత్ తరంగాలు అనేవి వస్తూ ఉంటాయండి. ఆ విద్యుత్ ప్రభావం వ్యతిరేకంగా ఉండే మనకు ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. దిష్టికి విరుగుడుగా ఎండుమిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయలు, సున్నం నీళ్లు, ఆవాలుతో కూడా దిష్టి తీయవచ్చు అనమాట. దిష్టి తగిలిన వాళ్ళకి ఉప్పు, మిరియాలు కింద నుండి పైకి తీయాలండి. దిష్టి తగిలిన వాళ్ళకి మనము మిరపకాయలు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మనము రాళ్ల ఉప్పు తీసుకోవాలండి. 2 మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకోవాలి. ఇలా తీసుకొని చేతిలో పట్టుకొని ఆ ఎండు మిరపకాయల్ని కళ్ళుప్పుని ఇలా తీసుకొని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చుట్టూ మన బాడీ అంతా తీయాలండి. ఇలా తీస్తే దిష్టి తొందరగా పోతుందనమాట. ఇలా దిష్టి తీసిన వాళ్ళకి తలనొప్పి కానీ, కడుపులో వికారం కానీ అలాంటివి మనకి దిష్టి తగిలినప్పుడు తగులుతూ ఉంటాయి కదా. మనం ఇలా పట్టుకొని కూడా రెండు చేతులతో మనం ఎండుమిరపకాయల్ని పట్టుకొని కింద నుంచి పైదాకా మనం దిష్టి తీయాలన్నమాట. ఇది ఒక పద్ధతి అనమాట. అలా తీస్తే దిష్టి తగిలిన వాళ్ళకి తొందరగా పోతుందండి. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్ద కూడా కాకికి వేస్తే దిష్టి పోతుందంటారండి. మనం భోజనం చేసేటప్పుడు అన్నాన్ని ఒక ఇలా ముద్దలాగా పట్టుకొని మనం ఒక 2-3 ముద్దలు తయారు చేసి కాకి కూడా పెడుతూ ఉంటాం అనమాట. మనకి దిష్టి దోషం అనేది ఉంటే పోతుందన్నమాట. హారతి కర్పూరము చుట్టూ తిప్పి వెలిగించటం కూడా దిష్టిలో ఒక భాగమేనమాట. తినే ముందు దేవుణ్ణి తలుచుకుంటామండి. మనకు అన్నానికి దిష్టి తగలకుండా ఉంటుందని తినే ముందు మనం దేవుణ్ణి ప్రార్థిస్తాం అనమాట. నిమ్మకాయలు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కల్లుప్పుతో ఎలాంటి నరదిష్టైనా పోతుందన్నమాట. ఆంజనేయ స్వామిని బొమ్మ కూడా మెడలో వేసుకుంటూ ఉంటారండి దిష్టి తగలకుండా. నిమ్మకాయ కుంకుమతో దిష్టి తీయవచ్చండి. నిమ్మకాయల్ని కట్ చేసి కుంకుమలో అద్ది, ఆల్రెడీ మీకు నేను ఒక వీడియో చూపించానండి నిమ్మకాయ కుంకుమతో దిష్టి ఎలా తీయాలో. బాగా పనిచేస్తుందండి. వ్యాపారస్తులు కొబ్బరికాయ, గుమ్మడికాయతో దిష్టి తీస్తూ ఉంటారండి. కొబ్బరికాయ మీద కర్పూరం వేసి దిష్టి తీయాలండి. అలా తీస్తే వ్యాపార అభివృద్ధి బాగా వృద్ధి చెందుతుంది. మనం షాపులు ఓపెన్ చేయగానే ముందుగా కొబ్బరికాయ మీద కర్పూరము వెలిగించి దాన్ని కింద నుంచి పైదాకా షాపులకు చుట్టూ తిప్పాలండి. తిప్పి కొబ్బరికాయని నేలకు వేసి కొట్టి పగలగొట్టి దిష్టి తీస్తూ ఉంటారండి. అలాగే గుమ్మడికాయను కూడా మనం దిష్టి తీస్తూ ఉంటాం. గుమ్మడికాయలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్ళు దిష్టి తీయకండి, గుమ్మడికాయని పగలగొట్టకండి. ఆడవాళ్ళు ఎప్పుడు గుమ్మడికాయని పగలగొట్టకూడదు. ఇలా పిల్లలకు పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి కూడా మనం దిష్టి తీసి 3 దారుల్లో పోయాలండి. అలా పోస్తే ఆ దిష్టి అనేది తొందరగా పోతుందన్నమాట.
అంతేకాదండి, చాలామంది దృష్టి మన మీద ఉంటుందండి. అప్పుడు మనకి మంచి బట్టలు వేసుకున్నా, మనం మంచి ఏదైనా నగలు అలాంటివి పెట్టుకున్నా వాళ్ళ దృష్టి అనేది తొందరగా తగులుతుందండి. అప్పుడు తలనొప్పి వస్తుందండి, చికాకులు, మనశ్శాంతి అనేది ఉండదనమాట. దృష్టి దోషం ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి తలనొప్పి అనేది తొందరగా వస్తుంది. నరుడు దృష్టి అంటే నెగిటివ్ ఎలా తొలగించుకోవాలంటే మనకి నరుడు దృష్టి తొందరగా వస్తుందండి. కన్నుతో చూస్తేనే మనకి మనలో నెగిటివ్ అనేది ఏర్పడుతుందన్నమాట. తల చుట్టూ, బాడీ చుట్టూ దిష్టి తీయాలండి. మనము ఉప్పు బకెట్లో ఉప్పు వేసి స్నానం చేసి బట్టలు వెమ్మటే మనం బయట నుంచి రాగానే కల్లుప్పు తీసుకోవాలండి. కొద్దిగా కల్లుప్పు తీసుకొని బకెట్లో వేసి గిలకొట్టి బకెట్ నీళ్ళతో మనం శుభ్రంగా స్నానం చేసినట్టయితే ఆ దిష్టి అంతా పోతుందన్నమాట. ఎమ్మటే బట్టలు మార్చుకొని మనం శుభ్రంగా స్నానం చేస్తే మనకు ఆ దిష్టి అనేది ఉండదనమాట. చిన్నపిల్లలకు కల్లుప్పు, కోడిగుడ్డుతో కూడా మనం దిష్టి తీయొచ్చండి. కోడిగుడ్డుని ఇలా పట్టుకొని చుట్టూ తిప్పాలండి. కింద నుంచి పైకి చిన్నపిల్లలకి కోడిగుడ్డుతో దిష్టి తీస్తే చాలా తొందరగా పోతుందండి. పిల్లలకు మంచి బట్టలు వేసినా, ఫంక్షన్లకి, పార్టీలకి తీసుకెళ్ళినా వాళ్ళకి తొందరగా దిష్టి తగులుతుందండి. అన్నం కూడా ఒకప్పుడు అరక్క కొంతమంది కక్కుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కోడిగుడ్డుతో చిన్నపిల్లలకి దిష్టి తొందరగా పోతుందండి. మళ్ళీ అంతేకాదు, పాత గుడ్డ తీసుకోవాలండి. పాత గుడ్డని చుట్టి ఆయిల్లో ముంచి ఒక కర్రకు చుట్టి మనం కాలుస్తేనండి, ఆ గుడ్డని కాలిస్తే ఆ గుడ్డలో ఉన్న మనం కాలుతుంటే చెడు వాసన అనేది వస్తుందన్నమాట. ఆ చెడు వాసన వస్తే దిష్టి బాగా ఉన్నట్టు అనమాట. మంచి వాసన వస్తే, ఆయిల్ కాలిన స్మెల్ వస్తే దిష్టి అనేది లేదు అని అర్థం అనమాట. దిష్టి బాగా తగిలితే పిల్లలకి ఆ గుడ్డ అనేది తొందర తొందరగా కాలుతుందండి. అలా కాలితే దిష్టి అంతా పోతుందనమాట. అలాగా చిన్నపిల్లలకి పాత గుడ్డ ఆయిల్తో కూడా దిష్టి తీయవచ్చు అనమాట. అదేవిధంగా పాడు స్మెల్ వస్తే బాగా కాలుతుందండి. అది బాగా నరదిష్టి తగిలినట్టు కొంతమంది పిల్లలు బాగున్నారని అలా చూస్తూ ఉంటారండి. నరుడు దిష్టికి నల్లరాయన బద్దలైపోతుందంటే అంత పవర్ అనమాట. వాళ్ళ నెగిటివ్ అంతా మనకు వచ్చేస్తుంది అనమాట. అలా రావటాన మనకి దిష్టి తగులుతుంది. ఇలా ఇంటిలో చాలా విధాలుగా దిష్టి తొలగించవచ్చండి. ఆ ఎండుమిరపకాయలతో, ఆవాలతో, నిమ్మకాయలతో, ఎండుమిరపకాయలు, కల్లుప్పుతో, ఎలాంటి దిష్టిలైనా కోడిగుడ్డుతో, మనం పాతగుడ్డ ఆయిల్తో కూడా దిష్టి తీయచ్చు అనమాట. ఎప్పుడూ నుదుటిన కుంకుమ ధరిస్తే దృష్టి లోపాలు ఉండవండి, తలనొప్పి రాదు. ఎప్పుడైనా స్త్రీలు, ఆడవాళ్ళు నుదుటిన కుంకుమ పెట్టుకుని బయటికి వెళ్ళినా, ఇంటిలో తిరుగుతున్నా వాళ్ళకి దిష్టి అనేది తగలదనమాట. కుంకుమ అంత ఇంపార్టెంట్ అండి. నుదుటిన ధరించినప్పుడు ఆ కుంకుమకి ఆ దిష్టి అనేది రాదనమాట. నేను చెప్పాను కదండి, నిమ్మకాయలకి కుంకుమ అద్ది మనం సింహద్వారం దగ్గర అటు ఇటు పెట్టుకుంటే నరుడ దిష్టి అయినా, ఏ దిష్టి అయినా, దుష్ట శక్తులైనా, గ్రహపీడలైనా ఏవైనా ఇంటిలోకి రావు. నిమ్మకాయ కుంకుమ అంత ఇంపార్టెంట్ అండి. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగా కుంకుమ ప్రతిరోజు ఆడవాళ్ళు నుదుటిని ధరించి మనం బయటికి వెళ్తే చూడండి, మనం ఆ వేళ ఒక్క తలనొప్పి కూడా రాదండి. కుంకుమ పెట్టుకోకుండా బయటికి వెళ్తే మనకు ఆ రోజంతా స్ట్రైన్ అయిపోతాం. ఇలాగా ఇంటిలోనే మనము దిష్టి దోషాలు అనేవి మనం నివారించుకోవచ్చు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మన ఇంటిలో అన్నీ ఉంటాయి. నిమ్మకాయ, ఎండుమిరపకాయ, ఆవాలు. ఆవాలతో దిష్టి కూడా, ఆవాలను ఇలా గట్టిగా పట్టుకొని మనం దిష్టి తీసినా కానీ ఆవాలతో కూడా దిష్టి దోషం అనేది పోతుందన్నమాట. చూసారా, దిష్టిని ఎలాగా మనం ఇంట్లో చిన్నపిల్లలకైనా ఎలాగైనా తీయొచ్చో చూసారా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.